హాయ్ అండి, కరకరలాడే ఉల్లి పకోడీ ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోండి. చాలా టేస్టీగా హోటల్ స్టైల్లో బాగుంటుంది. శనగపిండి తీసుకోండి. ఒక పెద్ద సైజు కప్పు నిండా శనగపిండి తీసుకున్నాను. అందులోనికి రెండు స్పూన్ల బియ్యం పిండి తీసుకున్నాను. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జీలకర్ర, తగినంత సాల్టు, కారం, ధనియా పౌడర్ వేసుకోవాలి. అలానే చిటికెడంత బేకింగ్ సోడాను కూడా యాడ్ చేసుకోవాలి. కల్మాకు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పచ్చిమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చీలు చిన్న సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. మనం తింటున్నప్పుడు పంటికి తాకి చాలా టేస్టీగా కారం కారంగా బాగుంటాయి. ఉల్లిపాయల్ని చాలా సన్నగా కట్ చేసుకోండి. ఇలా నేను చూపించిన విధంగా సన్నగా కట్ చేయండి. మనం ఉల్లిపాయల్లోని వాటర్తోనే పిండిని బాగా కలుపుకోవాలండి. ఎంత వీలైతే అంతసేపు వాటర్ అంతా ఉల్లిపాయల నుంచి వచ్చేదాకా కలుపుతూనే ఉండాలి. ఇలా కలపడం వల్ల మనకు వాటర్ తక్కువ పడుతుంది. మంచిది, గట్టి పకోడీ కాబట్టి చాలా టేస్టీగా కరకర అంటూ బాగుంటుంది. మన ఛానల్లోని వీడియోస్ అన్నింటినీ వాచ్ చేయండి. తప్పకుండా మీకు నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి, షేర్ చేయండి. మొత్తం ఉల్లిపాయల్లోని వాటర్తో కలుపుకున్న తర్వాత లాస్ట్కి మనం కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. ఇంకా నేను సాల్ట్ తక్కువైందని చూసుకుని ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను. పిండిని బాగా కలపాలి. నేను ఉల్లిగడ్డలు ఇందాక కలపడానికి ముందు పైన తేలాయి కదా పిండిలో, ఇప్పుడు చూడండి ఒక ఐదు నిమిషాల సరికి ఉల్లిపాయలు మొత్తం మెత్తగా పడిపోయాయండి పిండిలో. ఈ కన్సిస్టెన్సీ మనకు సరిపోతుంది పకోడీ వేసుకోవడానికి. ఇది గట్టి పకోడీ అండి. గట్టి పకోడీకి పిండి బాగా లూజుగా ఉండొద్దు, ఇలా గట్టిగా ఉంటేనే మంచిగా కరకరాడుతూ బాగుంటుంది. స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. డీప్ ఫ్రై చేస్తున్నాం కనుక ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి, అప్పుడే పకోడీలు కరకర అంటూ బాగుంటుంది. ఈ విధంగా పకోడీల పిండిని మొత్తం మనం వేసుకోవాలి. మనం పిండి వేయగానే కలపొద్దండి, ఒక వన్ మినిట్ అలా వదిలేయాలి. పిండి వేయగానే కలిపినట్లయితే ముద్ద ముద్ద అవుతుంది, పకోడీ మంచిగా కాలదు. ఒక సైడు మంచిగా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. అటు ఇటు అన్నింటినీ కలపాలండి. ఈ విధంగా పకోడీ మంచిగా ఫ్రై కావాలి. వన్ సైడు కలర్ అనేది చేంజ్ అయింది చూసారా? అలా కలర్ చేంజ్ అయ్యాక సెకండ్ సైడ్కి మనం టర్న్ చేసుకోవాలి. మన ఛానల్లోని వీడియోస్ అన్నింటినీ ప్లీజ్ తప్పకుండా వాచ్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ లైక్ కూడా చేయండి.
ఈ విధంగా పకోడీలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలన్నీ కలర్ అంతా చేంజ్ కావాలండి. అటు ఇటు తిప్పుకుంటూ పకోడీ మంచిగా ఫ్రై చేసుకోండి. కలర్ అంతా చేంజ్ అయింది. ఈ కలర్లో మనకు పకోడీ కరకరలాడుతూ బాగుంటుంది. ఇలా ఉల్లిగడ్డలంతా కలర్ అంతా చేంజ్ అయ్యాయి కదా, బ్రౌన్ కలర్కి వచ్చాయి. ఇంకా అన్నింటిని మనం తీసివేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలానే షేర్ కూడా చేయండి. కలర్ఫుల్గా భలే వచ్చాయి కదా. అలానే అన్ని వాయిలను కూడా ఈ విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ పకోడీలోకి మనం కల్మాకుని ఎక్కువ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ పకోడీ వేసాం కదా, ఇదే పకోడీలో పకోడీ మొత్తం ఫ్రై అయ్యాక లాస్ట్ దించడానికి ముందు మనం మంచిగా కల్మాకు వేసుకొని ఫ్రై చేసుకుంటే, పైన జల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కరకరలాడుతూ బాగుంటుంది. అలానే రెండు మూడు పచ్చిమిర్చిలను కూడా డీప్ ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను కల్మాకునైతే వేసుకున్నాను. కల్మాకు మంచిగా డీప్ ఫ్రై చేసుకొని పైన జల్లుకొని తింటుంటే చాలా బాగుంటుంది పకోడీలో. పచ్చిమిర్చి కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి ఉల్లిపాయ ఇలా తింటూ ఉంటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుందండి పకోడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. లోపల కూడా మంచిగా కుక్ అయిందండి. ఆనియన్స్ ఇలా మంచిగా కుక్ అయ్యాయి.